వచ్చేసి మనం దేవరా మూవీ రివ్యూ చూద్దాం. దేవరా వచ్చేసి ఫస్ట్ దేవరా క్యారెక్టర్స్ చూద్దాం. దేవరాలో దేవరా వచ్చేసి దేవరా క్యారెక్టర్ వచ్చేసి ఎన్టీఆర్ సీనియర్ వాళ్ళ father character. First first half అంతా వాళ్ళ ఫాదర్ క్యారెక్టర్ ఉంటుంది. నెక్స్ట్ తన ఫ్రెండ్ లాగా సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ ఉంటుంది. నెక్స్ట్ రాయప్ప క్యారెక్టర్ ఉంటుంది, శ్రీకాంత్ క్యారెక్టర్. నెక్స్ట్ అక్కడ విలన్ ఉంటాడు. విలన్ వచ్చి వాళ్ళని స్మగ్లింగ్ చేయించే అతను. నెక్స్ట్ ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ హాఫ్లో వచ్చేసి వాళ్ళ కొడుకు క్యారెక్టర్ ఎన్టీఆర్ వర వర క్యారెక్టర్ ఉంటుంది, పేరు వర. నెక్స్ట్ హీరోయిన్ జాన్వీ కపూర్ ఉంటుంది. జాన్వీ కపూర్ వచ్చేసి శ్రీకాంత్ కూతురు కూతురు క్యారెక్టర్. వీళ్ళిద్దరు సెకండ్ హాఫ్లో వస్తారు. అయితే బేసిక్గా ఇప్పుడు స్టోరీ లైన్ ఏంటంటే ఇదంతా ఓషన్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, సముద్రం బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. వాళ్ళ పూర్వీకులు ఏంటంటే ఎన్టీఆర్ పూర్వీకులు తన ఫ్రీడమ్ ఫైట్ చేసేవాళ్ళు. ఇండియా నుంచి యూకేకి వాళ్ళ ఇక్కడ నుంచి తీసుకెళ్తుంటే వీళ్ళ వీళ్ళు వచ్చేసి షిప్ను ఆపేసి అవన్నీ తీసుకొచ్చేది. అట్లా ఫ్రీడమ్ ఫైట్ చేసేవాళ్ళని వీళ్ళ పూర్వీకులకి మంచి పేరు ఉండేది. అయితే ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక విలన్స్ వచ్చేసి వీళ్ళ వీళ్ళని ఇలా వాడుకుంటారు స్మగ్లింగ్ కోసం. ఎన్టీఆర్ వాళ్ళ టీంని స్టార్టింగ్లో స్మగ్లింగ్ చూపిస్తారు, ఓషన్లో ఎలా స్మగ్లింగ్ చేశారు ఏంటి అది చూపించేది బాగుంటుంది. డైరెక్షన్ స్మగ్లింగ్ కంటైనర్స్ అన్నీ ఓషన్లో వేయడం, వీళ్ళు బోట్ తోటి తీసుకెళ్ళడం, అండర్ గ్రౌండ్లో ఎవరు కనిపించకుండా, కస్టమ్ వాళ్ళకి కనిపించకుండా, అది స్టార్టింగ్ బాగా తీశారు. కస్టమ్స్ కనుగొని రాకుండా స్మగ్లింగ్ తీసుకొచ్చేది అదే వృత్తిగా పెట్టుకుంటారు వీళ్ళు. నెక్స్ట్ ఇంకా మూవీలో వచ్చేసి ఆయుధం పూజ అని ఉంటుంది. ఆయుధం పూజకి ఒక ప్రతిసారి సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ ఊరికి వెళ్తుంటే ఇంకా ఒకసారి ఈసారి శ్రీకాంత్ ద్వారా ఊరికి వెళ్ళాడని చెప్పి ఇంకా అప్పుడు వచ్చేసి ఫైట్ సీన్స్ ఉంటుంది ఎన్టీఆర్కి ప్లస్ సైఫ్ అలీ ఖాన్కి. ఫైట్ బాగా చూపించారు. ఒకసారి టూ త్రీ డేస్ ఫైట్ చేయడం అలా చూపించారు, అది కూడా బాగానే ఉంటుంది. టోటల్గా డైరెక్షన్ డిపార్ట్మెంట్ బాగుంటుంది, స్క్రీన్ ప్లే కూడా బాగుంటుంది, బీజిఎం కూడా బాగుంటుంది. ఫైట్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. ఫైట్ సీన్స్ కంటిన్యూస్గా three four minutes five ten మినిట్స్గా continuous fights ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ ఎండింగ్లో అయితే ఫైవ్ మినిట్స్ ఫైట్ ఉంది కంటిన్యూస్గా, చాలామంది అట్లా ఫైట్స్ బాగా తీశారు. అయితే సెకండ్ హాఫ్లో వచ్చేసి ఇంకా వాళ్ళ కొడుకు క్యారెక్టర్ వస్తుంది, జాన్వీ కపూర్ శ్రీకాంత్ బిడ్డ క్యారెక్టర్. వాళ్ళ సాంగ్స్ కూడా బాగుంటాయి. ఇక్కడ టూ సాంగ్స్ బాగానే ఉన్నాయి, టూ త్రీ సాంగ్స్.
సాంగ్స్, డ్యాన్స్ కూడా బాగానే ఉంది ఇందులో. కామెడీ అయితే పర్లేదు, మామూలుగా ఉంటుంది. యాక్టింగ్, యాక్షన్ అంతా బాగుంటుంది. స్క్రీన్ ప్లే, డైరెక్షన్ డిపార్ట్మెంట్ బాగుంది కొరటాల శివాది. ఇప్పుడు వచ్చేసి పర్ఫార్మెన్స్ వైజ్ చూస్తే ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ అయితే చెప్పనక్కర్లేదు, తను బాగానే ఉంటుంది యాక్షన్ అంతా. సైఫ్ అలీ ఖాన్ అయితే బాగుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తన రోలు. ఎన్టీఆర్కి ఆపోజిట్ ఆపోజిట్ చేయడం, స్మగ్లింగ్ చేయడం, వృత్తి పెట్టుకోవడం అలా ఉంటుంది పర్ఫార్మెన్స్. శ్రీకాంత్ పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంటుంది ఎన్టీఆర్ సపోర్ట్ చేయడం వల్ల. నెక్స్ట్ విలన్ పర్ఫార్మెన్స్ తను కూడా బాగానే ఉంటుంది. జాన్వీ కపూర్ కూడా యాక్టింగ్ బాగానే చేసింది ఉన్నంత వరకు. కొంతసేపే ఉంటుంది హీరోయిన్ అయితే సెకండ్ హాఫ్లో ఒక ట్వంటీ మినిట్స్ వరకే ఉంటుంది రోలు, ట్వంటీ థర్టీ మినిట్స్. ఈ మూవీకి రేటింగ్స్ వచ్చేసి మనం ఎయిట్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు. Okay, subscribe to my channel to see the latest movie reviews.